నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారుడు అంటే మాజీ సలహాదారుడు ఒకరు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసిస్తూ ఆయన టర్మ్ లో అంటే ఆయన సీఎం గా ఉన్నప్పుడు చేసిన మంచి పనుల గురించి ఆయన చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు. మరి ఎవరి సలహాదారుడు, అలానే అసలు చంద్రబాబు నాయుడు గురించి ఏం చెప్పారు, ఎక్కడ చెప్పారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి మాజీ సలహాదారుడు అంటే ఈయన మాజీ సీఎం కదండి, ఆ ఈయన చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నారు. అంటే ఆయన టర్మ్ లో రాష్ట్రానికి ఎలాంటి అభివృద్ధులు చేశారు అనే విషయంలో ఎలా చూడాలి అంటారు? అసలు ఎవరి సలహాదారుడు?
జగన్ ప్రభుత్వంలో ఆ మొబిలైజేషన్, ఫండ్స్ మొబిలైజేషన్ అడ్వైజర్గా ఉన్నటువంటి ఎస్సి గార్గ్, ఏది ఢిల్లీ కేంద్రంగా, ఆయన నిన్న ఒక బుక్ ఒకటి రాశారు.
ఉమ్, ఉమ్,
నో మినిస్టర్ అనేటువంటి బుక్ ఒకటి రాశారు, సుభాష్ చంద్ర గార్గ్.
ఉమ్, అవును.
అతను రాసినటువంటి ఆ పుస్తకంలో, నేను అప్పుడు కేంద్ర ఆర్థిక శాఖలో పనిచేస్తున్నాను, వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు చంద్రబాబు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేశారు అంటే ఆయన రాష్ట్ర అభివృద్ధే అతని స్వార్థం అంటూ ఒక సర్టిఫికేట్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏది వాజ్పేయి ప్రధానిగా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు ఎక్కడో దాగేందుకమ్మా, వాజ్పేయియే అన్నాడు, బాబు నిన్ను గనక వదిలేస్తే నువ్వు ఢిల్లీని కూడా తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టేటట్టున్నావు, అంటే దేశ రాజధానినే హైదరాబాద్ తరలించేటట్టున్నావని జోక్ చేశాడు ప్రధాని అప్పటి ఎవరు వాజ్పేయి అనేవాడు.
ఉమ్,
చంద్రబాబు స్వయంగా చెప్పారు అనేక సందర్భాల్లో మా ప్రెస్ మీట్లో కూడా. అంటే ఇప్పుడు అది నిజంగా స్వర్ణయుగం.
ఉమ్,
ఏది వాజ్పేయి ప్రధానిగా ఉమ్మడి రాష్ట్ర సీఎంగా చంద్రబాబు ఉన్న పీరియడ్ తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు, అదేంటనమాట చంద్రబాబు టూ పాయింట్ ఓ, అది ఏపీ పాలిట స్వర్ణయుగం.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే
ఆయన ఏమని చెప్తారు చంద్రబాబు, మళ్ళా తొంభై ఐదు సీఎం చూస్తారనో ఇది అంటున్నాడు.
అవును సార్.
తొంభై ఐదు సీఎం కన్నా కూడా తొంభై తొమ్మిది సీఎం మరీ పవర్ఫుల్.
ఉమ్, ఓకే.
ఇది ఇప్పుడు ఇవాళ తొంభై ఐదు సీఎం, తొంభై తొమ్మిది సీఎం, రెండు వేల పద్నాలుగు సీఎం, మూడు సీఎంలను చూపిస్తున్నాడు మనకి ఈ ఫోర్ పాయింట్ ఓలో చంద్రబాబు.
ఉమ్,
ఇది వేరే విషయం.
ఉమ్,
ఇప్పుడు వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఆయన ఏంటి, తెలుగుదేశం పార్టీ బయట నుంచి బీజేపీ ప్రభుత్వాన్ని బలపరిచింది, అది ఎన్డీఏ వన్.
ఉమ్,
ఆయన ఒక ఏడు మంత్రి శాఖలు తీసుకోమన్నారు.
ఉమ్,
ఏడు మంత్రిత్వ శాఖలు ఇస్తాను తెలుగుదేశం పార్టీ కన్నా కూడా కాదన్నారు.
ఉమ్,
అంటే కేంద్ర క్యాబినెట్లో చేరటానికి చంద్రబాబు విముఖత చూపారు.
హ్మ్.
మాకు లోక్సభ స్పీకర్ ఒకటి ఇస్తే చాలన్నారు. అప్పుడే ఆయన ఎవరు? జీవీఎంసీ బాలయోగి, దళిత నాయకుడు, ఎస్సీని స్పీకర్గా చేశారు.
హ్మ్.
దేశ అత్యున్నత సభకి అధ్యక్షుడిగా చేశారు బాలయోగి.
హ్మ్. హ్మ్.
బాలయోగి స్పీకర్గా, వాజ్పేయి ప్రధానిగా. అదే అంటోంది స్వర్ణయుగం అని. ఏది మొత్తం వీటన్నిటికీ అప్పుడే అంకురారు. హైదరాబాద్ ఇవాళ సంపన్న నగరంగా మారిందంటే గ్రోత్ ఇంజన్.
హ్మ్.
ఏది తెలంగాణకి వాళ్ళది గ్రోత్ ఇంజన్గా మారిందనమాట. అంటే నలభై వేల కోట్ల రాబడి వస్తుంది ఒక హైదరాబాద్ నుంచే తెలంగాణ.
హ్మ్.
అంటే హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయంతో మొత్తం తెలంగాణ అంతా నువ్వు అభివృద్ధి సంక్షేమం చేసుకుంటున్నారు.
హ్మ్.
దేశంలో సంపన్న రాష్ట్రంగా తెలంగాణ అని చెప్పడానికి కారణం ఇదే అనమాట. అంటే ఆ హైదరాబాద్ అభివృద్ధికి ఏంటి? లాజిస్టిక్స్ ప్రధానంగా ఇవాళ ప్రాణవాయువు.
హ్మ్.
ఏది? ఔటర్ రింగ్ రోడ్, నూట డెబ్భై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు మరి ఆ రోజు ఇచ్చిన అనుమతులు, శాంక్షన్.
హ్మ్.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏంటది? శంషాబాద్. ఇవాళ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అది ప్రపంచంలోనే ఆరవ అతిపెద్ద ఎయిర్పోర్టుగా, అత్యధిక ఆదాయం వచ్చే ఎయిర్పోర్టుగా సిక్స్త్ ప్లేస్ అమ్మా.
హ్మ్.
ఏది?
హ్మ్.
మన శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్.
ఓకే.
అంటే అది అంతా కూడా ఇవాళ తెలంగాణ జిఎస్డిపిలో ఇవాళ ఈ రెండింటి నుంచే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆదాయం, పదమూడు శాతం దాని నుంచి, పన్నెండు శాతం దీని నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి ఒక రూపాయి ఆదాయం వస్తుందంటే పావలా ఈ రెండింటి నుంచే.
ఓకే.
ఈ ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, వీటన్నిటికీ ఆయనే. ఎవరు? ప్రధాని వాజ్పేయి, నెక్స్ట్ సీఎం చంద్రబాబు.
హ్మ్.
అసలు ఒక రోజు అంటే నీకు చెప్తాను, నీకు ఒక ముఖ్యమైన విషయం.
హ్మ్. హ్మ్.
ఒక్క రోజులో వాజ్పేయి హైదరాబాద్లో మూడు శంకుస్థాపనలు చేశాడు
హ్మ్.
ఒకే రోజు అనమాట.
అదే.
ఏది? హైటెక్ సిటీ. ఇప్పుడు అదే సైబర్ టవర్స్ ఉంది చూసావా, అక్కడ మాదాపూర్లో హైటెక్ సిటీకి శంకుస్థాపన.
హ్మ్. అవును.
Next cancer hospital, Basavatarakam cancer hospital Balakrishna చైర్మన్గా ఉన్నారు, దానికి శంకుస్థాపన.
హ్మ్.
నెక్స్ట్ హెచ్ఆర్డి ఏంటది? మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం, దానికి శంకుస్థాపన.
హ్మ్.
ఇప్పుడు అది హైటెక్స్, ఏది?
ఓకే. హ్మ్.
ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ హైటెక్స్. అంటే మొత్తం హైదరాబాద్ అప్పుడు ఆ ఐదేళ్లు నేను చెప్తున్న తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో మొత్తం ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన లోన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమంటే సిపిఎం, రాజశేఖర్ రెడ్డి, సిపిఐ ఏమని విమర్శించేవాళ్ళు? ప్రపంచ బ్యాంకు జీతగాడు అనేవాళ్ళు.
అవును.
చంద్రబాబుకి అప్పుడు వీళ్ళు పెట్టిన పేరు అది. ఆ జీతగాడే ఇవాళ మరి హైదరాబాద్ ఇంత ఈ స్థాయికి తీసుకొచ్చాడు, ఈ రాష్ట్రాన్ని ఇలా నిలబెట్టాడు అంటే విమర్శలు చేయటం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోసయ్య గారు కూడా విమర్శించారు, ఏం కంప్యూటర్లు కూడు పెడతాయా బాబు అన్నాడు.
ఇప్పుడు ఆ కంప్యూటర్లే కూడు పెడుతున్నాయి.
హ్మ్. అవును సార్.
వందలాది ఇంజనీరింగ్ కాలేజీలు నెలకొల్పారు ఆ పీరియడ్లో. ఇప్పుడు ఇవాళ డెబ్బై దేశాల్లో ఆ IT నిపుణులు, ఇంజనీర్లు రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబుకి సంఘీభావంగా ఎందుకు నిలబడ్డారు మొన్న ఆయన జైల్లో పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి?
అవును సార్. హ్మ్.
కారణం ఇదే అనమాట, ఆయన చేసినటువంటి అభివృద్ధి.
అవును సార్.
ఇప్పుడు అప్పట్లో ప్రపంచ బ్యాంక్ ఇచ్చినటువంటి ఆ రుణంలో ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్కి,
హ్మ్. అవును.
అంటే వరల్డ్ బ్యాంక్ దేశం మొత్తానికి ఇచ్చిన రుణాల్లో నలభై ఐదు శాతం ఏమో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఇస్తే యాభై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్ ఒక్కదానికే.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అసలు ఆంధ్రప్రదేశ్ రూల్ చేసింది ఒక రకంగా, దేశాన్నే పరిపాలిస్తే తప్ప అంత రావు అనమాట.
అవును సార్.
అంటే మనకి పివి నరసింహారావు ప్రధానిగా చేశారు, కానీ ఆయన వల్ల కాలేదు.
అవును. హుహు.
ఆయన ఏమి ఆంధ్రప్రదేశ్ వరకబెట్టకపోగా నన్ను ఓడించారు వీళ్ళు, నన్నేదో రామ్టెక్ అక్కడ అక్కడ గెలిచాను నేను అంటూ ఆయన ఒక రకంగా ఏపీ పైన విరక్తితో ఉన్నాడు.
హ్మ్. ఆ!
ఎవరు? పివి నరసింహారావు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల ప్రధానిగా ఐదేళ్లు చేసిన ఆయన వల్ల మనకేం మంచి జరగలేదు. కానీ వాజ్పేయి హయాంలో కనక వర్షం కురిపించారు.
హ్మ్.
నిజం చెప్పాలంటే అడిగిన ప్రతిదీ ఇచ్చాడు. ఇవాళ ఇది ఏది ఆ జినోమ్ వ్యాలీ, ఇప్పుడు ఇదేంటి ఫార్మాసిటీగా లేకపోతే వ్యాక్సిన్ తయారీ నగరంగా హైదరాబాద్ మారిందంటే దానికి బీజం ఆ జీనోమ్ వ్యాలీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదే ఈ వ్యాక్సిన్ కరోనా వ్యాక్సిన్ సిటీగా మారిందనమాట హైదరాబాద్.
హ్మ్.
ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా వ్యాక్సిన్ డెబ్బై దేశాలకు ఎగుమతి చేస్తున్నారంటే హైదరాబాద్ నుంచి, దానికి బీజం వేసింది కూడా వాజ్పేయి, చంద్రబాబు అన్నమాట.
హ్మ్. అవును సార్.
అంటే పనికి ఆహార పథకం అని ఒక స్కీమ్ ఉంది అప్పట్లో.
హ్మ్.
ఐదు వేల కోట్లు, ఐదు వేల కోట్లు అంటే ఇప్పుడు ఎంతది? అప్పుడు ఐదు వేల కోట్లు అంటే ఇప్పుడు ఇంకో సున్నా పెట్టుకో, అంటే యాభై వేల కోట్లు తెచ్చారు.
హ్మ్.
ఆ బియ్యంతో ఇక్కడ అభివృద్ధి పనులు, సిమెంట్ రోడ్లు వేశారు, గ్రామ గ్రామాన సీసీ రోడ్లు పడ్డాయంటే నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏ గ్రామంలో చూసినా ఆ జనాన్ని కనుక పలకరిస్తే ఇది జన్మభూమి రోడ్డు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
దాని పేరే అది. ఇది జన్మభూమి అనే స్కీమ్లో అప్పుడు తీసుకొచ్చినటువంటి ఆ పనికి ఆహార పథకం బియ్యం ద్వారా వేయించిన రోడ్లు అన్నమాట. ఆ బియ్యం అమ్మారు, ఆ వచ్చిన డబ్బులతో రోడ్లు వేయించారు.
హ్మ్.
అదేమంటే బియ్యం దొంగ అన్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన మీద విమర్శలు చేసిన అభివృద్ధికి వచ్చిన విమర్శలు ఎవరికి? చంద్రబాబు.
అవును.
అదే ఇవాళ ఈయన రాశారు ఈ ఈ సుభాష్ చంద్ర గార్గ్ ఈ పుస్తకంలో నో మినిస్టర్ అనే బుక్లో.
హ్మ్. అవును.
అంటే కేంద్ర మంత్రి పదవులు ఏడు ఇస్తామన్నా తీసుకోకుండా మొత్తం కేంద్ర నిధులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు మళ్లించాడు ఈ ముఖ్యమంత్రి.
హ్మ్.
రాష్ట్రం అభివృద్ధి చెందటమే బాబు స్వార్థం అంటూ ఆయన ఆ పుస్తకంలో రాశారంటే ఇవాళ మరి దాన్ని కూడా వీళ్ళు విమర్శిస్తారా?
హ్మ్.
ఏమో.
జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఏంటంటే వీళ్ళు కోడిగుడ్డు మీద ఈకలు పీకుతారు. గూగుల్ డేటా సెంటర్ తెస్తేనేమో అది అదానీ డేటా సెంటర్, అది జగన్ నాటిన బీజం అంటారు.
అవును సార్.
ఇప్పుడు ఈ ఈ వాజ్పేయి ద్వారా ఈ నిధులు కూడా మరి తీసుకొచ్చింది మేమే అంటారా?
అంటే రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారని చెప్పొచ్చు కదా సార్, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయనే కదా.
చెప్తారు కదా. ఎందుకంటే మొన్న మొన్న హైటెక్ సిటీ కూడా జనార్దన్ రెడ్డి తెచ్చాడని చెప్తారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి ఆ మాట చెప్పలే పాపం. ఆయన బతికుండగా నేను హైటెక్ సిటీ తెచ్చాను అనే మాట ఆయన నోటెమ్మట ఏనాడు మనం వినలేదు, ఆయన కుటుంబ సభ్యుల నోట వినలేదు.
అవును సార్.
ఆయన భార్య కూడా పనిచేసింది మంత్రిగా, ఆమె కూడా ఎప్పుడు చెప్పలా. నేదురుమల్లి రాజలక్ష్మి చెప్పలా, కొడుకు చెప్పలా, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు.
సార్ అంటే వాళ్ళు చెప్పలేదు కాబట్టి వీళ్ళు దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నారు సార్.
కేసీఆర్ అంట అభివృద్ధి చేసింది. కేసీఆర్ ఒక్కసారి ఉలిక్కిపడి లేచాడు, మంచి నిద్రలో ఉన్నాడు ఫామ్ హౌస్ లో. జగన్మోహన్ రెడ్డి మాట అనగానే హైటెక్ సిటీ అభివృద్ధి చేసింది కేసీఆర్ అనగానే ఆయన ఉలిక్కిపడి లేచాడు. ఒరే నాయన నా కొంప ముంచబాకరా, ఇప్పటికే ఫామ్ హౌస్ లో మంచి నిద్ర తీస్తున్నాను నేను, మళ్ళా గెలవనివ్వా నన్ను ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి మాటలు ఎలా ఉంటాయంటే అక్కడే నీకు కనపడతా. ఇప్పుడు ఇప్పుడు ఈ గార్గ్ గురించి కూడా ఏం మాట్లాడతాడు?
అవును.
సుభాష్ చంద్ర గార్గ్ అనవసరంగా నేను అడ్వైజర్గా పెట్టుకున్నాను అంటాడా? అడ్వైజర్గా నీకు ఇచ్చిన జీతభత్యాలు వెనక్కి ఇచ్చేయమంటాడా?
Maybe. Okay okay right. Thank you so much sir.